ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరు ఏ కర్మ చేస్తున్నా సరే, ప్రతి కార్యం చేస్తున్నా సరే, అంత ఉన్నతంగా ఉండకూడదు, అంత తక్కువ స్థాయిలో ఉండకూడదు, మధ్యమంగా ఉండాలి అని బాబా అంటున్నారు. అంటే డబ్బులు ఖర్చు తక్కువ ఉండాలి, సఫలం ఎక్కువ ఉండాలి. ఈ విధి బాబా మనకి నేర్పిస్తున్నారనమాట. అది ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? శివబాబా ప్రతి కార్యానికి ఆది నుండి ఇప్పటి వరకు ఇదే విధి ఇచ్చారు. ఏమిటంటే కార్యనిర్వహణ చాలా పెద్దదిగా కాదు, చాలా సాధారణంగా కాదు, మధ్య రకంగా ఉండాలి అని. ఎందుకంటే రెండు రకాల ఆత్మలు ఉంటారు. ఒకవేళ చాలా గొప్పగా చేస్తే బయట వాళ్ళు అనుకుంటారు వీరి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అని. చాలా సాధారణంగా చేస్తే విలువ ఉండదు. కాబట్టి సదా మధ్యస్థంగా తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితం ఉండాలి. పుస్తకాలు కూడా ఇప్పటి వరకు ఏం తయారు చేశారో అవి బాగున్నాయి, కానీ ఎక్కువ విస్తారం చేయకూడదు. చిన్నదిగా ఉండాలి, మధురంగా ఉండాలి, సారం కూడా ఉండాలి. అటువంటి పుస్తకాలు తయారు చేయాలి. విస్తారంలో అక్కడక్కడ సారం తొలగిపోతుంది. దానిలో సారం ఉంటేనే బుద్ధికి అంటుతుంది. బుద్ధికి కూడా భారం రాకూడదు. ఇంత పుస్తకం ఉంది, ఇదంతా చదివేసరికి ఏమవుతుంది, బుద్ధికి భారం అయిపోద్ది కదా. అందుకే బాబా ఏమంటున్నారు, సారం ఉండాలి, తక్కువగా ఉండాలి, అంత విస్తారంగా చేయకూడదు, బుద్ధికి భారం ఉండకూడదు. బుద్ధికి ఏమిటి టచ్ అవ్వాలి అంటున్నారు ఆ పుస్తకం. సమయం మరి బుద్ధి యొక్క శక్తిలో కూడా తక్కువ ఖర్చు ఫలితం ఎక్కువ ఉండాలి. ఇప్పుడు కార్యక్రమం గురించి శ్రమ పడే వారికి శుభాకాంక్షలు. ఈ కార్యంలో ఇంకో సంవత్సరంలో చెయ్యండి అని, కానీ సంపన్నం చెయ్యాలి అంటున్నారు. ఇప్పటి వారికి ఏది జరిగింది అది మంచిగా జరిగింది. మరి ఇక ముందు ఏం జరగనున్నది అది కూడా మంచిదే. అలసిపోకూడదు. ఉత్సాహ ఉల్లాసాలను మరింత పెంచుకోండి. ఎంత ఆసక్తితో దీనిని మొదలు పెట్టారో దానికంటే అనేక రెట్లు తక్కువ ఖర్చు ఎక్కువ ఫలితం వచ్చేలా సంపన్నం చేయండి. అర్థమయ్యిందా అని బాబా అడుగుతున్నారు. సమయం నిశ్చితం అయిపోయింది. నిర్మలంగా ఉండాలి. సదా నయనాల ఆత్మీయత, ఆత్మ మరియు ఆత్మిక బాబా యొక్క మెరుపు అనుభవం అవ్వాలి.
ఈరోజు బాబా విశేషించి ఈ మెరుపును చూస్తున్నారు. మీకు మీరు కూడా ఆత్మిక పవిత్రత యొక్క రూపాన్ని జ్ఞాన దర్పణంలో చూసుకోగలుగుతున్నారా అని బాబా అంటున్నారు. మనకు మనం ఆత్మిక పవిత్రత యొక్క మెరుపు మీ యొక్క దర్పణంలో చూసుకుంటున్నారా లేదా అని బాబా అడుగుతున్నారు. ఓం శాంతి.